రాజన్న siricilla జిల్లా vemulawada కు చెందిన అల్లోల రేణుక రామరెడ్డిల తనయుడు తరుణ్ రెడ్డి తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకొని కేపీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. karimnagar బైపాస్లోని వీర బ్రహ్మేంద్ర వృద్ధ ఆశ్రమంలో యాభై మందికి అన్నదానం చేశారు. అనంతరం ఆశ్రమంలో వృద్ధుల మధ్య కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి K P charitable trust chairman Ponnala Tirupati, Allala Renuka Reddy హాజరై వృద్ధులకు భోజనాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ పొన్నాల తిరుపతి మాట్లాడుతూ ఇంట్లో ఉండి ఆడంబరంగా జరుపుకోకుండా ఇలా అనాథ వృద్ధుల మధ్య జరుపుకోవడంతో పాటు వారికి ఒక పూట కడుపు నింపడం ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు vemulawada వాస్తవ్యులైన అల్లోల రామరెడ్డి రేణుకారెడ్డి గార్ల కుమారుడు తరుణ్ రెడ్డి తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ బైపాస్లోని వీరబ్రహ్మేంద్ర వృద్ధాశ్రమంలో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఇక్కడ ఉన్న ఒక యాభై మందికి అన్నదానం నిర్వహించడం జరిగింది. మరి వాళ్ళు తరుణ్ రెడ్డి ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకొని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మేము ఈ కార్యక్రమం చేపట్టినాం. మరి vemulawada వాస్తవ్యులు karimnagar కి వచ్చి ఇలాంటి మంచి కార్యక్రమం మా కేపీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము.